సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
సీనియర్ నటులు, నలభై ఏళ్ల ఇండస్ట్రీ, వయసు డెబ్బై ఏడేళ్లు, రెండు వందల యాభై చిత్రాల దాకా నటించారు. నలభై లక్షల రూపాయలు చిత్రపురి కాలనీలో ఇంటి కోసం కట్టారు. కానీ ఇప్పటికీ ఆ ఇల్లు కేటాయించబడలేదు. దాంతో ఒక చిన్న ఇంట్లో ఆయన నివాసం ఉంటున్నారు యూసఫ్గూడలో. ఆయన ఇల్లు చూస్తుంటే ఇంత సీనియర్ నటులు రెండు వందల యాభై సినిమాల్లో చేసి ఎందుకు ఆయనకి ఇలాంటి పరిస్థితి వచ్చిందనేది అర్థం కావట్లేదు. ఒకసారి లోపలికి వెళ్దాం, ఆయనతో మాట్లాడదాం. ఆ సీనియర్ నటులు ఎవరో కూడా మీకు చూస్తే అర్థమైపోతుంది. ఆయనే సత్యనారాయణ గారు, సీనియర్ నటులు. నమస్తే అండి. ఇంత చిన్న ఇంట్లో చూడండి, నాకైతే బయట అసలు విండో ఓపెన్ చేస్తుంటే అది రాను కూడా రావట్లేదు. తర్వాత ఇంకోటి, ఒకటైతే ఓపెన్ అయిపోయి అసలు అది క్లోజ్ కూడా అవ్వట్లేదు. అంత ఘోరంగా ఉంది ఇల్లు. ఇక అసలు లోపలికి వెళ్తే వాష్రూమ్స్ అవి అయితే మనం అసలు చూడని కూడా చూడలేము, అంత ఘోరంగా ఉన్నాయి. ఇన్నేళ్ళు ఇండస్ట్రీలో ఉండి ఆయనకి ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది, డబ్బులు కట్టాక కూడా ఎందుకు ఆయనకి ఇల్లు ఇవ్వట్లేదు, అన్నీ కూడా ఆయన్ని అడిగి ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే అండి ఇద్దరికీను.
నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
సత్యనారాయణ గారు ఎలా ఉన్నారండి?
కొద్ది బలహీనంగా ఉన్నానమ్మా.
తెలుస్తుంది మీరు కూర్చోటానికి కూడా కొంచెం ఇబ్బంది పడతా ఉన్నారు, అర్థమవుతుంది.
అవునమ్మా.
దగ్గర దగ్గర నలభై ఏళ్ల పాటు ఆయన ఇండస్ట్రీలో ఉన్నారేమో కదండి.
అవునండి. అవును.
నలభై ఏళ్ళు ఇండస్ట్రీలో ఉండి రెండు వందల యాభై సినిమాల వరకు చేశారు మీరు. ఇలాంటి ఇంట్లో ఎందుకున్నారో నాకు అర్థం కావట్లేదండి అసలు. మరి డబ్బులు కట్టి నలభై లక్షల దాకా కట్టామని చెప్తున్నారు. నిన్న ఒక మీది చిన్న వీడియో చూశాను నేను, చిత్రపురి కాలనీకి వెళ్ళి మీరు బాధపడుతూ చేసినటువంటి వీడియో. అది చూసే నేను మిమ్మల్ని కాంటాక్ట్ చేశాను, అసలు ఏం జరిగింది అని. అసలు ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది?
మరి వాళ్ళకున్న ఇబ్బందులు ఏంటో కానీ మొత్తం మీద మూడున్నర ఏళ్ళ బట్టి పది పదిహేను రోజుల్లో అయిపోతుంది, పదిహేను రోజులు అయిపోతుంది, మూడు నెలలు అయిపోతుందని చెప్పుకుంటూ వచ్చారు. కానీ పని ఏం అవ్వలేదమ్మా.
ఎంత కట్టారండి డబ్బులు? ఎప్పుడు కట్టారు అవన్నీ?
మొత్తం నలభై నాలుగు లక్షలు కట్టాం.
నలభై నాలుగు లక్షలు ఎప్పుడు కట్టారు అవి?
అదిగోనమ్మా
అదే చాలా అయిందా? ఈ మధ్యకాలంలో కట్టారండి?
చాలా సంవత్సరాలు అయింది madam.
లాస్ట్ పేమెంట్ చూడండమ్మా,
చాలా సంవత్సరాలు అయిందా?
Last payment three lakhs five మొత్తం నలభై నాలుగు లక్షలు.
twenty వన్లో కట్టారు.
నైన్టీన్ నైంటీ సెవెన్ నుంచి మేడం
ఓ నైంటీ సెవెన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ వన్ వరకు కడుతూనే ఉన్నారా?
కడుతూనే ఉన్నాం. Nineteen ninety seven March first starting అండి మాది. ఆ తర్వాత కట్టుకుంటానే వస్తున్నాం మేడం.
కానీ నాకు చిన్న డౌట్ అండి, అక్కడ నలభై లక్షలు ఎందుకు కట్టాలి? తక్కువే కదా అక్కడ కట్టాల్సిన అమౌంట్, మీరు నలభై నాలుగు ఎందుకు కట్టారు?
అంటే రో హౌస్కి మేడం, రో హౌస్ ఉంది కదా వన్ ఫిఫ్టీ యార్డ్స్లో రో.
ఇండిపెండెంట్ హౌస్
దానికైతే ఎక్కువ కట్టాలా?
అంత.
అవును మేడం, నలభై నాలుగు లక్షలు అండి దానికి.
అవునమ్మా.
ఫుల్ పేమెంట్ కూడా చేసి చేసేసాం. అయినా అలాట్మెంట్ ఇవ్వలేదు, రిజిస్ట్రేషన్ లేదు.
అలాట్మెంట్ ఇవ్వలేదు, రిజిస్ట్రేషన్ కూడా చేయలేదు.
లేదు లేదండి.
మరి అడిగితే ఏమంటున్నారండి?
పదిహేను రోజులు పదిహేను రోజులకి పది రోజులకి పదిహేను రోజులకి ఇస్తామని వల్లభనేని గారు తిప్పుకుంటానే ఉన్నారు ఆఫీస్కి.
ఓహో,
అప్పటికి విసుగు వచ్చి హెల్త్ అయితే బాగా పాడైపోయింది. నడవటానికి కూడా నడవలేకపోతున్నారు నడవలేకపోతున్నారు కొంతసేపు
అదే నడవలేకపోతున్నారు ఇప్పుడు చూశాను నేను. ఇక్కడ సపోర్ట్ లేకుండా ఇక్కడ కూడా కూర్చోలేనమ్మా అని చెప్పారు.
కూర్చోలేరు అన్నారు. కొంతసేపు కూడా కూర్చోలేరు, మళ్ళీ కొంతసేపు నిలబడాలి, కొంతసేపు కూర్చోవాలి, తిరగలేని పరిస్థితి వచ్చింది.
అది మేడం నైన్టీన్ నైంటీ సెవెన్ నుంచి స్టార్టింగ్ పెట్టాం, కట్టుకుంటానే వస్తున్నాం.
ఓకే.
ఫార్టీ ఫోర్ ల్యాక్స్ కట్టేసాం. అసలైతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కట్టగానే అలాట్మెంట్ ఇవ్వాలి మేడం.
ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కట్టగానే అలాట్మెంట్ ఇవ్వాలి, ఇవ్వట్లేదు,
ఇవ్వాలంటారు, ఇవ్వలేదు. ఫుల్ పేమెంట్ అయిపోయిన ఇవ్వలేదు.
ఓకే.
ఒక మొన్న మార్చి ఉగాది వచ్చింది కదా, three years every five ten days తిరుగుతూనే ఉన్నాం మేడం.
అడిగితే ఇదిగో అదిగో అని తిప్పిస్తున్నారా?
పది రోజులు పది రోజులు పది రోజులకి అలాగే వంద సార్లు తిరిగాం. ఈ నాలుగేళ్ళ నుంచి వంద నూట యాభై సార్లు తిరిగాం మేడం. నాలుగు రోజులకి నాలుగు రోజులకి ఎప్పుడు ఏమీ అసలు ఫలితం లేదు. ఇక వల్లభనేని అనిల్ గారు ఇస్తా ఇస్తా అని ఆయన అంటానే వచ్చారు.
ఫస్ట్ కట్టించుకున్నది ఎవరు?
కొమరం వెంకటేష్ గారు
ఆహా, వేరే వాళ్ళు అప్పుడు.
అప్పుడు నైన్టీన్ నైంటీ సెవెన్ ఆయన అని అనుకుంటా అని గుర్తుంది నాకు, అని గుర్తు.
ఓకే ఓకే. అదే మారినప్పుడల్లా ఎవరు మారినా మీరు కట్టుకుంటూ పోతూనే ఉన్నారు.
ఓ కట్టుకుంటానే వచ్చాం మేడం.
ఓకే ఓకే.
వల్లభనేని అనిల్ గారు ఏమన్నారంటే రో హౌస్ ఇస్తాను కట్టుకోండి అమ్మా అంటే ఒకే ఒకసారి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వేసేసాం మేడం ఇస్తారని.
ఆహా,
ఇవ్వగానే ఆయన అలాట్మెంట్ ఇస్తారనుకుని వేసేసాం. ఆయన ఏమంటేనే వేసాం మేడం.
అదే లాస్ట్ అదే అనుకుంటా, ట్వంటీ వన్లో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కనిపిస్తుంది.
అదే మేడం, అవును మేడం కట్టేసాం మేడం. ఇక పది రోజులు పది రోజులకి ఏదో ఆ పర్మిషన్ అంటారు ఈ పర్మిషన్ అంటారు, అంతేగాని ఇవ్వడం లేదు. ఇదిగో వచ్చింది అదిగో వచ్చింది కట్టేస్తాం అది ఇది అంటారు. ఏ పర్మిషన్లో ఏంటో మాకైతే చెప్పరు, తెలియదు మేడం. కానీ ఇన్ఫర్మేషన్కైనా హెచ్ఎండిఏ పర్మిషన్ పేపర్ ఇవ్వండి మేము కూడా కనుక్కున్నాం అంటే ఇంత క్లూ ఇవ్వరు. ఇంత two twenty five row houses ఉన్నాయి మేడం, అవి ఒకసారి లిస్ట్ ఇవ్వమంటే ఇవ్వరు. మనకు అసలు ఏమీ తెలియనివ్వరు మేడం. సొసైటీ వాళ్ళు కొంత అడిగితే ఇవ్వాలి కదా ఏ పేపర్లైనా, ఏ ఏ పేపర్ ఇవ్వరు, అసలు ఏది చెప్పరు.
అవునవును, అంత డబ్బులు కట్టారు కదా మీరు.
వాళ్ళు చెప్పిందే మనం నమ్మి పది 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 రోజులకి వచ్చేయాలి, తిరుగుతూ ఉన్నాం మేడం అంతే.
వచ్చేయాలి, తిరుగుతూ ఉండాలి.
సరిగా మొన్న ఏం చేసాము, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మార్చిలో అనుకుంటా పండగ వచ్చింది కదా, ఉగాది పండుగ మేడం. ఉగాది పండగప్పుడు అమ్మ మీరు సెవెంటీ టూ రో హౌస్ తీసుకోవచ్చు, అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది, ఒక రూమ్లో సామాన్ వేసుకొని మెల్లగా మిగతా రూములు చేసుకోండి అమ్మ ఎలానన్నారు.
ఓకే.
సార్ చాలా వర్క్ ఉంది కదా అంటే మే నేను కూడా కొంత హెల్ప్ చేయించి పెడతానమ్మా సొసైటీ తరఫున, ఇంకొంచెం కట్టడానికి ఉంది కదా అంటే అన్నారు.
ఓకే.
సరే సార్ పర్వాలా కొంత ఖర్చు అయితే మేము కూడా చేసుకుంటాం, అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నా ఆ ఇంట్లోకి వెళ్ళిపోతాం సార్, ఇప్పుడు వరకు మేము సొంత ఇల్లు అనేది లేదు, ఫస్ట్ టైం లైఫ్లో వెళ్తున్నాం, మాకు ఆనందంగా ఉంది అని చెప్పాం.
అదేమ్మా.
సరే అన్నారు. అలానే సామాన్ వేసుకున్నాం మేడం, కొంత కొంత ఫ్రిడ్జ్ అది అది సామాన్ వేసుకుని డోర్ లాక్ చేసుకుని వచ్చాం. డోర్ పెట్టుకొని మేము కార్పెంటర్ పెట్టి డోర్ లాక్ పెట్టుకొని వచ్చాం. ఒక వారం తర్వాత చూస్తే ఆ డోర్ పడగొట్టేసేసి మహానంద రెడ్డి అని ఈసీ మెంబర్లు పదకొండు మందిలో అతను కూడా ఉన్నాడండి. ఈ పదకొండు మందిలో అతను ఈసీ మెంబరు.
ఓకే.
ప పగలగొట్టేసి తన తాళం పెట్టుకొని this land belongs to Mahananda Reddy అని పెట్టుకుని రాసుకొని వైట్ పేపర్లు అంటించి వచ్చేసాడు.
ఓహో,
తర్వాత మేము వెళ్ళి అడిగితే నాకు అలాట్మెంట్ అయింది అన్నారు. ఎప్పుడు అలాట్మెంట్ అయిందని వేరే అతను చెప్పడు ఎప్పుడైంది. వేరే వాళ్ళ ద్వారా ఎంక్వైరీ చేస్తే టూ థౌజండ్ టెన్లోనే అయింది అంట మేడం అతనికి. టూ థౌజండ్ టెన్లో అతను ఎంప్లాయీ మాత్రమేనంటండి.
ఆహా!
అతను ఈ కమిషన్
ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో లేరమ్మా,
ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో లేడు.
లేడు
లేరంట.
ఓకే. ఓకే.
లేడు టూ థౌజండ్ టెన్లో ఆఫీస్లో వర్క్ ఏదో చేస్తున్నాడు ఎంప్లాయీ కానీ.
ఆ!
అప్పుడు తీసేసుకున్నారంట మేడం అలాట్మెంటు.
ఆ!
ఆ అలాట్మెంటు అది తీసేస్తున్నారంట, ఇల్లీగల్ అలాట్మెంట్ అని. అతను అప్పుడు ఎంప్లాయీగా ఉన్నప్పుడు అలాట్మెంట్ చెల్లదని అది తీసేస్తున్నారంట. అది అసలు క్రిమినల్ యాక్షన్ అంట, అతని మీద తీసుకోవచ్చు అని చెప్పారు. స్టేషన్ రాయదుర్గ స్టేషన్లోకి వెళ్ళి కూడా చెప్పాము మేడం, చెప్పాం.
హ్మ్. ఆహా! పీఎస్‌లో కూడా కేసు పెట్టారా? హ్మ్.
అది చెప్తే సెవెంటీ టూ రో హౌస్ అది ఇల్లీగల్గా అంటండి, అది అసలు క్రిమినల్ యాక్షన్ తీసుకోండి అతని మీద అని కూడా చెప్పామండి.
హ్మ్. మరి ఆ మాట మీరెళ్ళి అనిల్ గారికి చెప్పలేదా ఇలా అయిందని?
అంతవరకు జరిగింది. అనిల్ గారికి చెప్పాము మేడం, ఆయన ఏమనలేదు ఇంకా.
అప్పుడేమన్నారాయన?
ఆ తర్వాత ఫోర్ ఫైవ్ డేస్కి ఆయన లోపలికి వెళ్ళిపోయారు, అదే జైలుకి వెళ్ళిపోయారు. అనిల్ గారు వెళ్ళిపోయారు. ఆయన సరే అన్నాక అది ఫిఫ్టీ వన్ ఎంక్వైరీలో కూడా ఈ పదకొండు మంది కానీ ఇంకో తొమ్మిది మంది ఎవరు ఉన్నారంట, ఇరవై మంది అలాట్మెంట్లు వెయ్యున్నా క్యాన్సిలేషన్ చేయాలని. ఇరవై ఒక్క మంది ఇరవై మంది ఉన్నారు కదా మేడం ముందు నుంచి ఉన్నాళ్ళు, ఇప్పుడు ఇరవై మంది అలాట్మెంట్లు చెల్లవు, వీళ్ళ వీళ్ళకి ఏదన్నా ఉన్న ఇల్లు ఫ్లాట్ కానీ రో హౌస్ ఏదన్నా అలాట్మెంట్ ఉన్నా వీళ్ళ చెల్లవు అని చెప్పేసింది అన్నారు మరి కోర్టు వాళ్ళు.
హ్మ్.
ఇతను నా అయితే అందుకని మేము దాంట్లోకి ఉందామని అడిగాము అనిల్ గారిని. అడిగితే అమ్మ నేను ఇప్పుడు నేనేం చేయలేను, మొన్న రాత్రి ఫోన్లో అన్నారు, ఇక నాతో ఏమవదు, నేనేం చేయలేను, నాతో కాదు, నా వల్ల కాదు, మీరు ఇష్టం, మీరు ఏదైనా తిప్పలు పడండి అని అన్నారు.
ఓహో! అందుకు మీరు బయటకొచ్చారా ఇప్పుడు?
అసలు మరి వచ్చాము. సెవెంటీ టూ రో హౌస్ మరి మాకు ఇచ్చారు మహానందరెడ్డికి, అది ఇల్లీగల్ కదా సార్, మేము కన్స్ట్రక్షన్ చేసుకొని ఉంటాము, ఈయన ఆరోగ్యం బాగా పడిపోయింది, నాది అంతంత మాత్రం ఉంది, పాపకు పెళ్లి చేయాలి, అది ఉంటేనే మేము పాప పెళ్లి చేయగలము, ఆధారం అదే. మేము ఏదన్నా అయితే పాప బాబు ఇద్దరు పాప ఇబ్బంది పడతారు, ఈ సంవత్సరం చేసేయాలి, టూ ఇయర్స్ నుంచి చెప్తున్నాము, పా అది ఇస్తే మేము అది కొంత మాకు ఉంటుంది, పాప పెళ్లి చేసేస్తాము అని అడుగుతుంటే టూ ఇయర్స్ నుంచి అలానే చెప్తున్నారు.
హ్మ్. ఇబ్బంది పడతారు.
అలానే అలానే మేము మా అమ్మాయి పెళ్ళి కూడా అలానే పోస్ట్ పోన్ చేసుకుంటా టూ ఇయర్స్ నుంచి వచ్చాం. ఇక ఇప్పటికైనా కూడా ముందుకు వెళ్ళకపోతే ఇక అది అయ్యేటట్లేదని ముందుకు వెళ్తున్నాం మేడం. అది మాది అసలు ఆర్థిక పరిస్థితి బాగా తక్కువగా ఉంది. పాప పెళ్లి చేయాలి మెయిన్ అది ఉంది మేడం. మా ఆరోగ్యాలు బాగాలేవు, ఇద్దరి బాగాలేదు.
కాదమ్మా, నల రెండు నలభై ఏళ్ల పాటు ఇండస్ట్రీలో ఉన్నారు. రెండు వందల యాభై దాకా సినిమాలు చేశారు. ఎందుకని ఫైనాన్షియల్గా ఇంత తక్కువగా ఆర్థిక పరిస్థితి ఎందుకు బాగలేకుంది? అంటే అప్పట్లో తక్కువ వచ్చేదా, లేకపోతే వచ్చిన దాన్ని నిలబెట్టుకోలేకపోయిన పరిస్థితులు ఉన్నాయా? ఏంటి, ఏం జరిగింది?
తక్కువ వచ్చాయి మేడం, తక్కువగానే వచ్చాయి. వచ్చిన దాన్ని కూడా కొంత నిలబెట్టుకోలేకపోయాము, అన్ని రకాలుగా అయిపోయింది మేడం. నిలబెట్టుకోవటం కూడా తక్కువ లేకుండా నిలబెట్టుకో.
అదే అమ్మా, అదే అదే.
ఎందుకంటే సినిమాల్లో చేస్తున్నారు, లేకపోతే సినిమాల్లో అన్ని సినిమాలు చేశారంటే బాగా డబ్బు ఉంటుందని, తర్వాత ఫైనాన్షియల్గా బాగుంటారు, ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది ఇలా అనుకుంటుంటారు కదా జనాలు బయట.
అవును. అవును. కాకపోతే మేడం కొంత పోగొట్టుకున్నాము.
బట్ అది
ఇక అది అదే ఎక్కువ ఉంది మేడం, పోగొట్టుకోవటం జరిగింది అది.
సత్యనారాయణ గారు మిమ్మల్ని శివ సత్యనారాయణ గారు అంటున్నారు. అసలు పేరు సత్యనారాయణ గారు అని విన్నాను. శివ సత్యనారాయణ గారిని ఎందుకంటారు? అసలు మీరు ఏ మూవీలో చేశారు ఫస్ట్?
ఫస్ట్ అంటే నాగార్జున గారి ఫస్ట్ ఫిలిం విక్రమ్,
అది ఆయనకి కూడా ఫస్ట్ ఫిలిం మూవీ అనుకుంటా.
ఆయన కూడా ఫస్ట్ ఫిలిం. దాంట్లో పెళ్లి కొడుకు వేషం ఇచ్చారమ్మా.
ఓ ఓకే.
ఆ తర్వాత మూడేళ్ళకి శివ సినిమా తీశారు. శివ సినిమాలో కూడా మంచి మంచి వేషం ఇచ్చారన్నమాట. దాంట్లో గుర్తింపు వచ్చింది. అప్పటి నుంచి సత్యనారాయణ అలా శివ సత్యనారాయణగా మారిపోయింది.
ఓకే. ఇంకెవరితో చేశారండి నాగార్జున గారితో? ఇంకా
Pawan Kalyan గారితో
ఏ మూవీలో చేశారు పవన్ గారితో?
తమ్ముడు తమ్ముడు సినిమాలో బాక్సింగ్ ఉంటుంది, చుట్టూ జనం ఉంటారు.
అవును.
ఆ బాక్సింగ్ చేస్తున్న ఇద్దరి మధ్యలో రిఫరీ వేషం. దేవుళ్ళు సినిమాలో కోడి రామకృష్ణ గారు అందరి బంధువయ్య భద్రాచల రామయ్య అనే పాట ఉంది.
అవును.
దాంట్లో రాజేంద్ర ప్రసాద్ గారు మధ్య మధ్యలో ఆంజనేయ స్వామిగా మారిపోతారు. ఆ ఆంజనేయ స్వామి వేషం నాతో వేయించారు కోడి రామకృష్ణ గారు. మొత్తం మీద కొంచెం ఎంతో కొంత గుర్తింపు ఉన్నాయి. నూట ఎనభై రెండు సినిమాలు ఉన్నాయి. అవి కాకుండా ఇంకెన్నో ఉన్నాయమ్మా.
ఓకే. ఇంకా ఏ ఏ హీరోలతో చేశారు చెప్పండి?
Chiranjeevi గారితో మూడు పిక్చర్లు.
ఏమేం చేశారు Chiranjeevi గారితో?
ప్రతిబంధ్ ఆయన ఫస్ట్ ఫిల్మ్ హిందీలో. దాంట్లో ఏడు లీటర్లు పెట్రోల్ తాగుతాడు నాకు ఆయన.
అమ్మో.
దానికి ఎక్స్ప్రెషన్ బాగా రావడం కోసం ఊపిరి బిగబట్టి చేస్తుంటే మరీ అంత ఎక్కువ చేయమాక ప్రాణ ప్రాణానికి ఇబ్బంది అవుతుంది అని సజెషన్ ఇచ్చారు ఆయన. స్టువర్టుపురం పోలీస్ స్టేషను ఇంకో సినిమా ఉందమ్మా. మెంటల్ హాస్పిటల్లో పేషెంట్లలో ఒక పేషెంట్గా.
ఓకే.
వెంకటేష్ బాబు పిక్చర్లు ఎక్కువ.
ఏమేం చేశారు ఆయనతో?
ధర్మచక్రం, శత్రువు, దాంట్లో ఎక్కువ ఎక్కువ రౌడీ వేషాలమ్మా.
ధర్మచక్రం. ఇంకెవరితో చేశారు? బాలకృష్ణ గారితో చేశారా?
ఒక్కొక్కటే సినిమా.
ఏం సినిమా?
తల్లిదండ్రులు, ఇంకోటి ఎన్టీఆర్ కథానాయకుడి సినిమాలో సిఎస్ఆర్ ఆంజనేయుల వేషం.
పెద్ద ఆయన మూవీలో చేశారా?
బాలకృష్ణ గారే హీరోగా
బాలకృష్ణ గారి హీరో కదా, కథానాయకుడా? ఓకే ఓకే.
పెద్ద పెద్ద ఆయన స్టోరీని తీశారు.
ఓకే ఓకే, అర్థమైంది. ఇంకెవరితో చేశారు?
చాలా మంది చేశాను.
మహేష్ బాబు గారితో, జూనియర్ ఎన్టీఆర్తో ఇవన్నీ చేశారా? అవి చేయలేదా?
మహేష్ బాబుతో రాజకుమారుడు, జూనియర్ ఎన్టీఆర్తో స్టూడెంట్ నెంబర్ వన్
రాజకుమారుడు చేశారా? అన్నీ హిట్ మూవీలే చేశారు మీరు మొత్తానికి.
లక్కీగా.
మీరు చెప్తూనే మొత్తం సూపర్ డూపర్ హిట్ అయినటువంటి మూవీస్ కదండి, చాలా మంచి మంచి మూవీస్ అవన్నీ. ఇంకెవరితో చేశారు?
కోడి రామకృష్ణ గారిదే త్రినేత్రం అనే సినిమాలో శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ అనే పాట ఉంది, యాదగిరిగుట్టలో తీశారు.
ఓకే.
దాంట్లో కూడా ద్వారపాలకుడు ఆంజనేయుడు అన్నప్పుడు ఆంజనేయ స్వామిగా నన్నే పెట్టారు. ఆంజనేయ స్వామిగా ఫస్ట్ ఫిల్ము జగపతి వాళ్ళ భలే బుల్లుడు. జగపతి బాబు వాళ్ళ నాన్నగారు నా మిస్సెస్కి మేనమామ,
ఓహోహో. జగపతి బాబు గారితో కూడా చేశారా?
అది భలే బుల్లుడేమో.
ఓకే.
ఫస్ట్ ఆంజనేయ స్వామి వేషం ఇచ్చింది వేషం ఇచ్చిన వాళ్ళే.
రామ్ చరణ్ గారితో, అల్లు అర్జున్ గారితో వీళ్ళతో చేశారా చేయలేదా?
రామ్ చరణ్ గారితో రీసెంట్గా గేమ్ చేంజర్లో టూ డేస్ చేశానమ్మా.
అదే లాస్ట్ మూవీయా?
అదే లాస్ట్.
చాలా పెద్ద పెద్ద వాళ్ళతో పెద్ద పెద్ద మూవీస్లో చేశారు మీరు.
అవును, భాగ్యం కలిగింది.
కానీ అవన్నీ వింటుంటే అది ఎంత హ్యాపీగా అనిపిస్తుందో, ఇమీడియట్గా ఇది తెలిస్తే బాధ అనిపిస్తుందండి మీ విషయం.
నమ్మకం ఉందమ్మా, సాధ్యం అవుతుంది, సక్సెస్ అవుతుందని.
అక్కడ దాకా వెళ్ళి డబ్బులు కట్టి ఎంత ఇబ్బందులు పడుతున్నారు మీరు, ఇలాంటి ఇంట్లో ఉంటున్నారు, అన్ని మూవీస్లో చేసి, అంటే ఏదో చిన్న ఎక్కడో కొంచెం బాధగా అనిపిస్తోంది.
ఆరోగ్యాలు క్షీణించిపోయినాయి మేడం, ఎన్ని బాగా పాడైపోయినాయి అసలు.
అవును తెలుస్తుందండి, కుసేపు కూర్చోవటం అంత.
అసలు అసలు లేదు ఆరోగ్యం అనేది, అసలు భయంగా ఉంది.
ఇప్పుడు మరి ఏం చేద్దాం అనుకుంటున్నారమ్మా?
అదే madam, seventy two row house మాకు ఇస్తే కన్స్ట్రక్షన్ చేయించుకోవాల్సిన పని ఉంది మేడం. సగమే అయింది, ఇంకో సగం మేమే చేయించుకొని వాళ్ళు చేసి ఇచ్చిన సొసైటీ వాళ్ళు పర్వాలేదు. కానీ ఇప్పుడు సొసైటీ వాళ్ళు ఎవరు లేరు, ఎలానో మేమే చేయించుకుంటాము. దాని అలాట్మెంటు రిజిస్ట్రేషను చేయించమని వేడుకుంటాం.
రిజిస్ట్రేషను
అది ఎవరు చేయించాలి అసలైతే?
అసలైతే Allotment five men committee అని ఎవరు ఉంటారు మేడం.
five man committee.
అవునా?
అలాట్మెంట్ ముగ్గురేమో, ఇద్దరు గవర్నమెంట్ వాళ్ళు చేస్తారు, ఐఏఎస్ ఒకరు, డీసీఓ గారు ఒకరు, మన వాళ్ళు సినిమా వాళ్ళు ఒక ముగ్గురు, మధుసూదన్ గారు ఒకరు, ముగ్గురు, అనిల్ గారు, ఇంకొకరు ఎవరు మరి ఐదో వాళ్ళు ఎవరు, ఈ ఐదుగురు చేయాలి. కానీ ఇప్పుడు మరి ఈ మధ్య ఈ కోర్టులు కేసులు వీడైంది కదా, ఇప్పుడు ఎవరికన్నా మార్చారో తెలియదు మేడం. ఫైవ్ మెన్ కమిటీ చేస్తుందా లేకపోతే ఇంకెవరన్నా అథారిటీ తీసుకున్నారా తెలియదు తెలియదు ఇప్పుడు ఎవరు చేయాలో తెలియదు.
ఒక్కసారి ఎవరినన్నా ఇండస్ట్రీలో ఉన్న పెద్దవాళ్ళని కలవకపోయారా అండి? పని అయ్యేదేమో మీకు.
మొన్న
మీకు పరిచయాలు ఉంటాయి కదా ఇప్పటికీను.
చీఫ్ మినిస్టర్ గారిని కలవడానికి ప్రయత్నం చేశామమ్మా. తుమ్మల నాగేశ్వర గారిని, మళ్ళా
మంత్రి గారు
కలిసాము కలిసాము తుమ్మల నాగేశ్వర
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని
కలిసారా?
గారిని కలిశానండి,
ఓకే.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని.
కలిసాము. తుమ్మల నాగేశ్వర గారిని కూడా కలిసాము.
ఏమన్నారండి వాళ్ళు?
వాళ్ళ పిఏతో చెప్పారు, అంతవరకు జరిగిందండి.
వాళ్ళు కూడా కొత్తగా వచ్చారు కదా గవర్నమెంట్లోకి,
అవునండి, గవర్నమెంట్ కొత్తగా వచ్చారు కదా, వాళ్ళకి ఏంటనేది మేము అనేది వాళ్ళకి కూడా తెలుసుకోవాలి కదండి.
వాళ్ళకు కూడా మొత్తం తెలుసుకోవాల్సిన పని ఉంటుంది.
అందుకని తుమ్మల నాగేశ్వరరావు నాకు తెలిసినంత వరకు నేను వెళ్ళినప్పుడు ఆయన వీళ్ళది రిజిస్ట్రేషన్ పంపండి అన్నారు అనేది విన్నాను నేను. అదొక మాట అక్కడి వరకు జరిగింది.
ఓకే,
మరి అలా ఈ అలాట్మెంట్ చేయడానికి ఈ ఫైవ్ మెంబర్స్ కావాలి, లేకపోతే అథారిటీ డీసీఓ మేడం ఒక్కరికి ఇచ్చారు అంటే వీళ్ళకి ఈ లెవెన్ మెంబర్స్కి ఇప్పుడు అథారిటీ లేకుండా అయిపోయింది కదా మేడం. మొన్న క్రిమినల్ కేసులు అని అది ఓన్లీ డీసీఓ మేడం చేసి రిజిస్ట్రేషన్ కూడా డీసీఓ మేడం చేయొచ్చు అనేసి రిజిస్ట్రార్ గారు చెప్పారు.
అదేలేమ్మా అదేలేమ్మా. అవును అవునవునవును. ఆహా.
నేను రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్ళాను. మరి ఇప్పుడు వీళ్ళు లేరు కదా సార్, ఎవరు చేయొచ్చు, మాది అలాట్మెంట్ అండ్ రిజిస్ట్రేషన్ అంటే గొట్టినాగులపల్లి రిజిస్ట్రార్ గారు ఏమన్నారంటే డీసీఓ మేడంకి ఉంటుందమ్మా అథారిటీ, ఆమె చేయొచ్చు అలాట్మెంట్, రిజిస్ట్రేషన్ కూడా చేయొచ్చు అన్నారు.
చూద్దాం, త్వరలో మీ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది అనుకుంటున్నానండి. ఇప్పుడు మీ మా ద్వారా కూడా బయటికి వెళ్తుంది కాబట్టి న్యూస్.
మీ ద్వారానే అవ్వాలి మేడం. దయచేసి రేవంత్ రెడ్డి గారిని కానీ కోమటి వెంకటరెడ్డి గారిని కానీ తుమ్మల నాగేశ్వరరావు గారిని మేము దయచేసి వేడుకుంటున్నాం. మాకు seventy two row house allotment registration చేసేయమని కోరుకుంటున్నాం మేడం. అది కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి పర్మిషన్ ఇస్తే కన్స్ట్రక్షన్ చేసుకొని ప్రజెంట్ వెళ్ళిపోవాలని మేడం. ఈ ఇల్లు షిఫ్ట్ అయిపోదాము Rent madam.
అదేలేమ్మా. ఇది రెంటా?
ఇల్లు షిఫ్ట్ అయిపోదామని అనుకుంటున్నాం. నైన్ ఇయర్స్ నుంచి ఇదే రెంట్కున్నాము ఇక్కడే.
ఓహో.
సుమారు టెన్ ఇయర్స్ దాకా అవుతున్నట్టుంది, ఇక్కడే రెంట్కుంటున్నాం మేడం. ఇక ఇప్పుడైనా
అసలు ఇల్లు మరీ దారుణంగా ఉంది కమ్మా. అయితే అసలు విండోస్ అయితే పడని కూడా పడట్లేవు.
అవును అవును మేడం అవును. అందుకనే సొంత ఇల్లు ఇస్తారేమో అని అనుకొని ఆ రోజు హ్యాపీగా వేసుకున్నాం కొంత సామాను. తర్వాత మహానంద రెడ్డి అడ్డుపడుతున్నాడు అనేసి. కానీ ఇప్పుడు అడ్డుపడడు మేడం, ఎందుకంటే అందరికీ పబ్లిసిటీ అయిపోయింది కదా, అతనికి హక్కు నిజా నిజాలు వచ్చినాయి కాబట్టి మేమేం వేడుకుంటున్నామంటే Suman TV ద్వారా అది కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి మాకు ఎవరు అబ్జెక్షన్ లేకుండా చేయవలసిందిగా కోరుతున్నాం మేడం.
అవును, ఇప్పుడు నిజానిజాలు బయటకు వచ్చాయి కాబట్టి
తర్వాత అలాట్మెంట్ రిజిస్ట్రేషన్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఫస్ట్ కన్స్ట్రక్షన్ చేసుకుంటాం మేడం, ఉండటానికి ఇక్కడ ఉండొద్దు అనేసి దాంట్లో ఉంటాం. ఒక రూమ్లో కన్స్ట్రక్షన్ కొంత అంతా చేసుకోలేము మేడం, ఒక కొంచెం ఉండటం వరకు ప్రజెంట్ చేసుకుంటాం మేడం.
ఉండి తర్వాత మిగతా చేసుకుంటారు అన్నట్టు.
హాల్ ఒకటి, ఒక బెడ్రూమ్ హాల్, అలా బాత్రూమ్, కిచెన్, ఇక అంతవరకు చేసుకుని ఉండిపోదామని మేడం ఆ ఇంట్లో.
అదేలేమ్మా,
అదే తర్వాత కన్స్ట్రక్షన్ ఏదైనా తర్వాత చూసుకోవచ్చు మేడం. అది అది వెళ్ళిపోదామని ఉద్దేశం. వారం పది రోజులు కన్స్ట్రక్షన్ చేసుకొని పర్మిషన్ ఇస్తే, పెద్దవాళ్ళు పర్మిషన్ ఇచ్చి చేసుకోమంటే కొంత ఉండటానికి అనుకూలంగా వరకు చేసుకుని మిగతాది ఎప్పుడన్నా పడతాం అమౌంట్ వచ్చినప్పుడు అప్పుడు చేసుకోవాలి మేడం.
అదేలేమ్మా.
ఇప్పుడు ఉండటం వరకు చేసుకుని తర్వాత మిగతా తర్వాత చేసుకోవాలి.
మీకు త్వరలో న్యాయం జరిగి, మీరు డబ్బులు కట్టారు, అన్యాయంగా ఏం అడగట్లేదు, మీకు హక్కు ఉంది కాబట్టి అడుగుతున్నారు. ఆ ప్రకారం మీరున్న ఇబ్బందుల్లో, మీరున్న అనారోగ్య పరిస్థితుల్లో మీకు త్వరగా న్యాయం జరిగి మీరు అనుకుంటున్నట్లు ఆ ఇంట్లోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా. దానికి నా వంతు ఏమన్నా ఉంటే కూడా నేను కూడా ఖచ్చితంగా సాయం చేస్తాను Suman TV నుంచి.
నమస్తే.
Thanks అమ్మా.
Thank you అమ్మా.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.